Nellore నగరంలోని స్థానిక ఆదిత్య నగర్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో బీసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు ఓట్టూరు సంపత్ రాజు యాదవ్ మాట్లాడుతూ, nellore జిల్లాలో బీసీలకు ప్రాధాన్యత లేకుండా ఎన్నికలకు వెళ్లడం రెండు పార్టీలకు మంచిది కాదని, nellore జిల్లాలో బీసీలు అధికంగా ఉన్న వెంకటగిరి, ఉదయగిరి, కావలిలో బీసీ వ్యక్తికి ప్రాధాన్యం కల్పించాలని, జిల్లాలో బీసీలకు ప్రాధాన్యత కల్పిస్తే యాదవ సామాజిక వర్గం వెనుక ఉంటుందని గెలిపించేందుకు తోడ్పాటు చేస్తామని, కావున రాజకీయ పార్టీలు బీసీలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని, లేని పక్షంలో భవిష్యత్తు కార్యాచరణ కోసం రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయిస్తానని అన్నారు.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే బీసీలకి అన్యాయం చేస్తున్నటువంటి అన్ని పార్టీలకి, తెలుగుదేశం కానీ వైఎస్ఆర్ కానీ అన్ని పార్టీలకి కూడా మేము ఒకటి చెప్పదలుచుకున్నాం. ఈరోజు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కులగణన స్టార్ట్ చేసింది. ఇవన్నీ ఎందుకు స్టార్ట్ చేశారంటే బీసీలు అందరూ అడిగారు. ఏదైతే బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ మాకు జనాభా ప్రాతిపదికన రాజకీయ హక్కు కల్పించాలని చెప్పి అడిగితే, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తగా ఏదైతే కులగణన తీసుకొచ్చింది. గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అదే ప్రభుత్వం, అక్కడ చూడొచ్చు మీరు స్టిక్కర్, సాధికారిక సర్వే అని చెప్పి స్టార్ట్ చేసి ఆనాడు కుల సమీకరణాలు అన్నీ చేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం దగ్గర గణాంకాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. చాలా స్పష్టంగా ఏ కులానికి ఎంతమంది జనాభా ఉన్నారనేది చాలా స్పష్టంగా ఉన్నప్పటికీ ఇక్కడ ఉదాహరణకి ఈ జిల్లాలో కూడా ఈరోజు బీసీలకి సీట్లు ఇచ్చే పరిస్థితుల్లో ఏ పార్టీ లేకపోవడం బాధాకరం. దేనిలో తక్కువ అని అడుగుతా ఉన్నాం. పెద్దవాళ్లతో బీసీలు మోట్టుకోలేరనే, ఆర్థికంగా బలవంతులు కాదనే, దేనిలో ఎక్కువ దేనిలో తక్కువ బీసీలు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు అధికార పార్టీలో ఉన్నటువంటి అనిల్ కుమార్ని కూడా ఒక సామాజిక వర్గం తరిమి పెడితే వెళ్ళిపోయిన అనిల్ కుమార్ యాదవ్ ఈరోజు ఆయన పోయింది ఎక్కడికి? పల్నాడు పోయాడు. అదే పల్నాడులో అక్కడి నుంచి స్టార్ట్ అయితే, గురజాల నుంచి స్టార్ట్ అయితే ఈరోజు వైజాగ్ దాకా, వైజాగ్ నుంచి nellore దాకా ఈరోజు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మొత్తం కూడా అధికార పార్టీకి దూరం అవుతున్నారు. ఉదాహరణకి యాదవ సామాజిక వర్గం. ఈరోజు ఈ సామాజిక వర్గం ఏదైతే యాదవ సామాజిక వర్గానికి అన్యాయం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు దాదాపు 300 మంది బీసీల్ని చంపవేయబడింది ఈ ప్రభుత్వం. మళ్ళీ వీళ్ళు మాత్రం బీసీలకి పెద్దపీట వేసామని చెప్పి నలుగురికి బాగా డబ్బున్న ధనవంతులకి ఎంపీలు ఇచ్చేసేదో మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి బీసీలు కూడా తెలుగుదేశం పార్టీకి ఈరోజు అనుకూలంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీని కూడా మేము అడుగుతా ఉన్నాం, బీసీలకి మీరు పెద్దపీట వేయాలి, ఈ జిల్లాలో బీసీలకి ఎందుకు సీట్లు వేయలేకపోతున్నారు? మేము తెలుగుదేశం పార్టీని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీలకి సీట్లు ఇవ్వండి. పెద్ద సామాజిక వర్గం యాదవ సామాజిక వర్గం ఏదైతే ఉందో మేము పెద్దన్న పాత్ర తీసుకుంటాం. మీరు ఎవరికి సీట్ ఇచ్చినా యాదవ సామాజిక వర్గం బీసీల పక్షాన్ని నిలబడతారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మీరు ఇవ్వండి, ఒక్కసారి ఇచ్చి చూడండి, ఇస్తే కదా తెలుసది. మీరు ఇస్తే మేము రెడీగా ఉన్నాం పోటీ చేయడానికి. కాబట్టి పార్టీలందరికీ మేము ఒక్కటే తెలియజేసుకుంటాం, మీరు కానీ బీసీల పక్షాన్ని కానీ నిలబడుకున్నా ఉన్నట్లయితే మేమందరం కూడా మూకమ్మడిగా ఈరోజు బీసీలు కూడా ఆ పార్టీలకి దూరం అయ్యే పరిస్థితి ఈరోజు తయారైంది. ఇక్కడే చూస్తా ఉన్నాం, ఒక సామాజిక వర్గం ఈరోజు అనిల్ని తరివేశారు. ఇయ్యొచ్చు కదా బీసీలకి, మళ్ళీ ఇక్కడ ఇవ్వాలి కదా. ఏదైనా ముస్లిం సోదరులకి ఇచ్చారు సంతోషమే, కానీ బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది ఈ జిల్లాలో కూడా. ఈ జిల్లా అనగానే, nellore జిల్లా అనగానే ఒకే కులానికి ప్రాతినిధ్యం కరెక్ట్ కాదు. ఏం ఎంపీకి ఇవ్వండి, మేము యాదవులకు ఇవ్వాలని కోరుకోవడంలే, ఇవ్వండి ఎవరికైనా బీసీలకి. యాదవులను పెద్దన్న పాత్ర తీసుకుంటాం, వాళ్ళ పక్షాన్ని నిలబడదని మేము రెడీగా ఉన్నాం. ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా రాజ్యాధికారం మాకు రాజ్యాధికారంగా మా హక్కు కావాలని బీసీలు ఏదైతే అడుగుతా ఉన్నారో బీసీలకు అన్ని పార్టీలు కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మీరు కానీ ఆ విధంగా కానీ స్పందించకపోతే బీసీలు రేపు మీకు గుణపాఠం చెప్పక తప్పదు. దయచేసి పార్టీలు అందరికీ కూడా విన్నపం, మేము పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాం. మీరందరూ కూడా మేము ఏదైతే బాధపడుతున్నామో కొన్ని సంవత్సరాలుగా బీసీలకి రాజ్యాధికారం కావాలని, దానికి అనుగుణంగా పార్టీలు లేకపోవడం బాధాకరం. కొన్ని సామాజిక వర్గాలకు కూడా చెప్తా ఉన్నాం, మీరు మమ్మల్ని వెలివేయడం కాదు, మేము మిమ్మల్ని వెలివేసే పరిస్థితి తీసుకొచ్చుకోబాకండి. ఇక్కడ చూస్తా ఉన్నాం, ఒక వ్యక్తి వెళ్ళిపోతే కొన్ని సామాజిక మాధ్యమాలు ఏ విధంగా వచ్చినాయో దయచేసి అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా మేము ఒకటే చెప్తా ఉన్నాం, అల్టిమేటం జారీ చేస్తున్నాం. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లాల్లో బీసీలకు ఇవ్వాలి. ఉదాహరణకి నా దగ్గర ఉన్న గణాంకాలు బట్టి చెప్తా ఉన్నా, మీరు ఉదాహరణ వెంకటగిరి ఉంది, వెంకటగిరిలో దాదాపు 40-50 వేల మంది యాదవులు ఉన్నారు. ఆత్మకూరు ఉంది, ఉదయగిరి ఉంది, కావలుంది. ఇయ్యొచ్చు కదా, ఎందుకు ఇవ్వడం లేదు పార్టీలు?
మరి మేము ఏడుతున్నాం, గౌడాస్కి ఇవ్వండి, లేకపోతే పద్మశాలీలకి ఇవ్వండి, వెంకటగిరి ఏదైనా ఇవ్వండి, బీసీలకి ఇవ్వండి. బీసీలకి ఎక్కడ సీట్ ఇచ్చినా పెద్దన్న పాత్ర యాదవులు వహిస్తారని, బీసీల పక్షాన్ని నిలబడతారని చెప్పి తెలియజేసేదానికి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోవాలి అందరూ కూడా. లేని పక్షంలో ఒక్కసారిగా మేమందరం కూడా మళ్ళీ కూర్చుంటాం. ఈ జిల్లాలో జరిగినటువంటి అన్యాయం, జరుగుతున్నటువంటి అన్యాయాన్ని జనంలోకి తీసుకెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాం.